వెరికోజ్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్.
నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
అక్టోబర్ నెలలో తులారాశి వారికి ఎలా ఉందండి?
మనం అక్టోబర్ మంత్ చూసుకుంటే మోస్ట్ పవిత్రమైన మంత్ మనం చెప్పుకోవాలండి. ఇందులో దసరా, నవరాత్రులు జరుపుకుంటాం. దీపావళి వరకు కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. దీపావళి పర్టికులర్గా నవరాత్రులు వచ్చేటప్పటికి మనలో ఉన్న ఇంప్యూరిటీస్ అన్ని బయటికి పోవడానికి ఫ్రెష్ ఎనర్జీ, అక్కడ నుంచి విజయదశమి జరుపు చేసుకుంటాం. అక్కడ అంతా విజయం ఉండాలని. బట్ దీపావళి వచ్చేటప్పటికి మనం కష్టపడిన కష్టాన్ని తగిన ఫలితం రావాలి, ఐశ్వర్య రాముల ధనం రావాలి, కుబేరుడు కృప ఉండాలి, సంపదలన్నీ మనం కాపాడుకోవాలి, మన సంపాదించిన సంపాదన వేస్ట్ కాకుండా ఉండాలి. అది రెండో బాధ. ఒకటి రావటం, రెండోది వచ్చిందాన్ని మనం నిలబెట్టుకోవటం, అది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ మనకి ఐశ్వర్యం ఉండాలి అని చెప్పేసి మన జనరేషన్స్ మన ధనాన్ని ఎంజాయ్ చేయాలని మనం దీపావళి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. ఆ టైంలో మనం కార్లు కొనుక్కుంటాం, అంటే లక్ష్మీదేవిని ఇన్వోక్ చేసుకుంటే బెస్ట్ టైం అని మనం చెప్తూ ఉంటారు. ఇదంతా మనకు అక్టోబర్ మంత్లోనే వచ్చేసింది. ఈ టైంలో తులారాశి వాళ్ళు చాలా చాలా ఆధ్యాత్మికంగా గడపాల్సిన టైం అని మనం చెప్తాను నేను.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి గ్రహాలు చాలా గ్రహాలు అనుకూలంగా లేవు. చాలా మందికి ఎక్కువగా జాబులు పోయే అవకాశం ఉంటుంది. డీటెయిల్స్లోకి వెళ్ళబోయే ముందు తులారాశి కనుక మనం చూసుకుంటే ఇందులో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు అంతా తులారాశిలో ఉంటారు. పేరు బలం రా రి రు రే రో తా తి తు తే లెటర్స్ అంతా మనకి తులారాశిలో ఉంటాయి. ఇందులో మూడు గ్రహాలు మారుతున్నాయండి. బట్ ఈ మూడు గ్రహాలు కూడాను వీళ్ళకి జన్మ రాశిలోనే ఉన్నాయండి. ఒకటి సూర్యుడు, అది క్రూర గ్రహం. కుజుడు, అది కూడా క్రూర గ్రహం. బుధుడు జన్మ హౌస్ జన్మస్థానంలో మంచి చేయడు. అలానే శుక్రుడు వచ్చేటప్పటికి వీళ్ళకి ఆ పన్నెండో స్థానంలో ఉన్నారండి. అగైన్ ఇది అంత శుక్రుడు కూడా వీళ్ళకి అంత అనుకూలంగా లేరు. మనకి చెప్తారు పన్నెండో స్థానంలో ఉన్నారు. అంటే ఏ గ్రహాలు మారినా కానీ వీళ్ళకి అంత అనుకూలంగా లేవు అని మనకు చెప్తుంటారు. శని వీళ్ళకి సిక్స్త్ హౌస్లో ఉండి యోగ్యతను ఇస్తూ ఉన్నాడు. కానీ విపరీత వేద వలన శని కూడా తను ఇచ్చే మంచి రిజల్ట్స్ వీళ్ళకి ఆపేస్తూ ఉన్నారు అనమాట. అంటే జనరల్గా శని ఈ రాశి వాళ్ళకి బాగా కలిసిస్తున్నారు అనమాట, రాకుండా ఆపేస్తున్నారు. అంటే ఏ ప్రకారంగా చూసుకున్నా చాలా గ్రహాలు తటస్థంగా ఉండటము లేదా ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఉన్నారు. అందుకని ఒక రకంగా ఇప్పుడు ఏదైతే అక్టోబర్ మంత్ ఉందో ఇలా అదృష్టాన్ని తీసుకొచ్చేది, క్రైసిస్ని క్రియేట్ చేసేది బోత్ ఇక్కడే ఉంది.
ఓకే.
ఎవరైతే ఆధ్యాత్మికంగా ఉండి ఈ మంత్ని కనుక సక్సెస్ఫుల్గా పాస్ చేసుకుంటారో, ఈ దసరాని దీపావళిని చక్కగా సెలబ్రేట్ చేసుకొని ఎక్కువగా బయటకు వెళ్లకుండా, ఎక్కువగా ఓవర్కమ్ చేయకుండా, పెద్ద పెద్ద పనులు ఏమీ చేయకుండా, అన్ని బయట చేయాల్సిన పనులన్నీ వాయిదా వేసుకొని ఆధ్యాత్మికంగా ఉండటం, టూర్లు తిరగటం, దేవస్థానాలు ఇవన్నీ విజిట్ చేయటం, క్షేత్రాలు తిరుగుతూ ఉంటే చక్కగా ఆ నెగటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. ప్లానెట్స్ నెక్స్ట్ మంత్ నుంచి బాగుంటుంది కాబట్టి చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. బట్ రైట్ నో ఈ అక్టోబర్ మంత్ వీళ్ళకి చాలా ప్రతికూల పరిస్థితుల్లో ఉంటుంది. కేర్ఫుల్గా ఉండాల్సిన మంత్ అని మనం నేను చెప్తాను. ఇందులో ఫస్ట్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల ఫస్ట్ ఏమవుతుందంటే సూర్యుడు వల్ల చాలా మంది జాబులు కోల్పోయే అవకాశం ఉంటుంది. స్వస్థాన నాశనం చైవ అంటే చేస్తున్న ఉద్యోగంలో చాలా అవమానాలు రావటము, లేదా జాబ్ కోల్పోవటము, లేదంటే అవమానంగా ఫీల్ అయ్యి వీళ్ళంతా వీళ్ళు రిజిగ్నేషన్ చేసి బయటకు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
రెండోది, దీనితో పాటు కాలతిక్రమణ భోజనం, టయానికి భోజనం చేయకుండా ఉంటారు. బంధువులతోటి మిత్రులతోటి గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి శరీరంలో చాలా బాధ, వీక్నెస్ ఉంటుంది.
ఓకే
ట్రావెల్ చేసినా యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్పౌస్కి వీళ్ళకి గొడవలు వస్తాయి.
ఓకే
ఇంకా అష్ట కష్టాలు ఐదు కష్టాలు ఇక్కడే అయిపోయినాయి వీళ్ళకి.
మరే
తర్వాత మార్స్ వచ్చేటప్పటికి కుజుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండటంతో ఇది కూడా అగైన్ మంచిది కాదు అని చెప్తారు. మనకేం చెప్తారు, ఒకటి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు మనకేం చెప్తారంటే జ్వరం లేదా ఖడ్గవ్రణం చేయవా, మనకి వైరల్ ఫీవర్స్ లాంటి రావటం, బ్లడ్లో చేంజెస్ వచ్చేసి బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావటం, పర్టికులర్గా లేడీస్కి బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఖడ్గవ్రణం అంటే వెపన్స్ కానీ ఇవన్నీ వాళ్ళకి గుచ్చుకొని వాళ్ళ బ్లడ్ని వీళ్ళే కళ్ళ చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కేర్ఫుల్గా ఉండాలి. యక్ష రాక్షస పీడనం, ఏది లేకపోతే ఏదో ఒక బాధ వీళ్ళకి వచ్చేస్తుంది.
అదే
ఎందుకంటే ఈ యక్ష రాక్షస పీడనం అంటే ఇవి సెమీ గాడ్స్ అండి. ఇవి గంధర్వులు, యక్షులు ఇలాంటి కొన్ని ఉంటాయి అనమాట. ఇవి సెమీ స్పిరిట్స్. అంత మామూలప్పుడు వాళ్ళకి ఏం చెయ్యవు. హై ఎనర్జీ లెవెల్స్ ఉండి ఆధ్యాత్మికంగా ఉండినప్పుడు ఇవి వీళ్ళ మీద అటాక్ చేయవు. ఎప్పుడైతే గ్రహాలు వీళ్ళకి స్ట్రాంగ్గా కూర్చొని వీళ్ళని ఇబ్బంది పెడుతున్నాయో ఈ టైంలో వీళ్ళు వచ్చి అటాక్ చేస్తారు.
గ్రహాలు వీక్గా ఉంటాయి, అదే
అందుకని మనకు జరిగినప్పుడు అన్ని ప్రమాదాలు ఒకేసారి జరుగుతూ ఉంటాయి. అందుకని దీనిలో అరెస్ట్ చేసుకో వీళ్ళకి చాలా చిక్కగొట్టుకోవాలి. శత్రువుల నుంచి విపరీతమైన ప్రాబ్లం ఉంటుంది. ఏ ప్రకారం చూసుకున్నా రెండు గ్రహాలు సరిగా లేవు. దీనితో పాటు శుక్రుడు పన్నెండో ఉండటం ఉండటం వల్ల అగైన్ ఇది అంత మంచి పొజిషన్ కాదు అని మనకు చెప్తూ ఉంటారు. ఏమవుతుంది అంటే చోర భయం, దొంగతనాలు జరిగి ఎత్తుకొని పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆయుధ పీడ, తర్వాత కష్టాలు, తర్వాత వ్యవసాయ ఇలాంటి పనుల్లో కనుక చేస్తే విఘ్నాలు ఆటంకాలు వచ్చేసి ఎక్కడ పనికి ముందుకు పోకుండా ఉంటుంది. మనకి శస్త్రపీడ, చోరబాధ, అతిక్ల మహద్భయం, ఏదో ఒక దాంట్లో భయపడి ఎక్కువగా ఉంటుంది. రహస్యమైన వ్యాధులు వచ్చేసి బయటకు చెప్పుకోలేక లోన బాధపడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కొంచెం ఛాలెంజింగ్ అయిన మంత్. ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే, సో నక్షత్రాల ప్రకారం అయినా ఏమైనా కొద్దిగా బాగుందా తులా రాశి వారికి?
నక్షత్రం గ్రహాలు ఆల్మోస్ట్ ప్యారలల్గా వెళ్ళిపోతూ ఉంటాయి. చిత్తా నక్షత్రంలో పాజిటివ్గా కనిపిస్తుంటే సంపాదన ధనలాభమే చూపిస్తుంది, ఐశ్వర్యవంతంగా ఉంటారు.
ఓకే,
అంటే ధనానికి సంబంధించిన వ్యవహారాలు అయితే బాగానే ఉంటుంది.
బాగానే ఉంటాయి.
కానీ వీళ్ళకి నాశనము నాశనము మరణము మృత్యు భయము చూపిస్తుంది.
వామ్మో.
అంటే రెండు రకాల నాశనం చూపిస్తుంది. కొంచెం అంటే వీళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక పనిలో వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్న ఒక పనికి ఫుల్ స్టాప్ పెట్టి దాన్ని వదిలేసుకోవాల్సిన టైం అయితే వచ్చేసింది. మెంటల్గా దానికి ప్రిపేర్ అయ్యి ఉండటం చాలా చాలా మంచిది. ఎందుకంటే సడన్ సర్ప్రైజ్ పడేసి ప్రాబ్లం, అందుకే ఎందుకు రాశి ఫలాలు వినాలి అంటే ఇదేనండి.
అదే
మనం తెలుసుకుంటే ఇలా గ్రహాల వల్ల ఇలా ఉంటుంది కాబట్టి అది జరిగినప్పుడు ఇన్సిడెంట్ ఎక్కువగా ఫీల్ అవ్వరండి.
అలర్ట్ మెసేజ్.
లేదంటే అట్లీస్ట్ కొంచెం రెమెడీస్ చేసుకుంటారు. ఈ రుద్ర పూజ చేయటము, అది చేయటం, ఇది చేసము, ఆధ్యాత్మికంగా ఉంటే పాజిటివ్ ఎనర్జీ వర్క్ అవుతుంది.
ఆ ప్రాబ్లమ్ని వీళ్ళు చాలా పెద్దదిగా ఫీల్ అవ్వరు, చిన్నద చిన్న ప్రాబ్లంగా ఫీల్ అవుతారు అనమాట. జాబ్ పోయింది, ఓకే నెక్స్ట్ జాబ్ వస్తుంది కదా అన్న యాటిట్యూడ్ ఉంటుంది. అయ్యో జాబ్ పోయింది, నాకు అవమానం వేసింది, కొలీగ్స్ అన్నారు, ఇది అన్నారు, అసలు లైఫ్ ఉంటుందా పోయిందా అన్నట్లు బాధపడటం వేరు, ఇది కాకపోతే థౌజండ్ ఉంటాయి అనుకునే యాటిట్యూడ్ వేరు. ఈ attitude makes lot of difference. అందుకని రెమెడీస్ చేసుకోవాలని చెప్తారు. మృత్యు భయము, మరణము ఇంకా ఉంటుందా లేదా అన్నది డౌట్లో ఫుల్లో పడిపోయిపోతారు. దీంతో పాటు మృత్యు భయం అంటే ఫ్యూచర్ అసలు ఉంటుందా లేదా అన్నది మృత్యు భయం.
మరి
నా జాబ్ పోయింది లైఫ్ అయిపోతున్నట్లు అనుకోవటం వేరు కదా. ఇవి ఈ టైప్ సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది. స్వాతి నక్షత్రం వాళ్ళకి కూడా సేమ్ అండి, క్షేమంగా ఉంటారు, ఫస్ట్ సౌఖ్యంగా ఉంటారు, సంపదలు ఉంటాయి. కానీ నాశనము, మరణము, నాశనము, మృత్యు భయము చూపిస్తూ ఉంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, ఫారిన్ ఎలా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటుంది, సంపదలు ఉంటారు, క్షేమంగా ఉంటారు. విశాఖ నక్షత్రం కొంచెం బెటర్గా ఉంది. బట్ వీళ్ళకి కూడాను నాశనము, మరణము, మృత్యు భయము ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. కాబట్టి వీళ్ళు కొంచెం పరిహారాలు అవన్నీ ఎక్కువ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్.
సో మరి ఎలాంటి పరిహారాలు చేసుకోమంటారు?
వీళ్ళకి పరిహారాలు ఫస్ట్ హైయెస్ట్ ప్రయారిటీ అంటే ప్రతి ఒక్కళ్ళు మన్యు పాశుపత అభిషేకం చేసుకోవాలి.
ఓకే.
నేను రియల్ లైఫ్లో నా క్లయింట్స్కి చాలా మంది చెప్పిన ఇన్స్టెంట్గా రిజల్ట్ వస్తుంది. ఒకటి మన్యు అంటే ఉగ్రరూపమైన ఆంజనేయ స్వామి, దానికి ముందు మనం రుద్రం రుద్రాభిషేకం చేస్తున్నాం. రుద్రం అంటేనే పవర్ఫుల్ అనమాట. ఇది యజుర్వేదంలో ఉన్న మంత్రం, వేద మంత్రం. దీనికి ప్లస్ ఇది ఇది కూడా వేద మంత్రం. రెండు మంత్రాలు తీసుకుని సంపుటీకరణ చేసి మనం మన్యు పాశుపత అభిషేకం చేస్తాం. మన్యు పాశుపత అభిషేకం చేస్తే ధన సంపాదన కూడా వచ్చేస్తుంది.
ఓకే.
సో రెండు బెనిఫిట్స్ అందులోనే ఉంటాయి, ఇది చేయించుకోవాలి. వీటితో పాటు ఈ రాశి వాళ్ళు కనుక ఎవరైనా ఎక్స్క్లూజివ్గా జాబులో ప్రాబ్లమాటిక్ సెన్స్ అయితే ముందుగానే ఒకసారి జాతకం చూపించుకొని తదనుగుణంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. డైవర్స్లు కాక ఇష్యూలు ఎవరైనా కనుక అయ్యి ఉంటే వాటిని అరికట్టడానికి మన వేదాలలో ఎన్నో మంత్రాలు ఉన్నాయండి, ఎన్నో హోమాలు ఉన్నాయి, ఎన్నో అభిషేకాలు ఉన్నాయండి. అసలు అక్కడ దాకా వెళ్ళని అవసరమే లేదండి.
మరి
ఎందుకు డైవర్స్కి వెళ్ళిపోతామండి? హస్బెండ్ వైఫ్ మాటినప్పుడు, వైఫ్ హస్బెండ్ మాటినప్పుడు అదే కదా పెద్ద ప్రాబ్లం.
మరి
ఒకసారి ఇద్దరి మధ్య సినర్జీ కుదిరితే ఇంక అసలు పోయిన అవసరం ఏముందండి? దీనిని మనం అన్యోన్యత అంటారు. ఈ అన్యోన్యతకి సంబంధించి ఎన్నో వ్రతాలు, హోమాలు అవన్నీ ఉన్నాయి. మీరు చేసుకోలేనప్పుడు చేయించుకొచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కనెక్ట్ అవ్వండి, చేస్తాం. వాళ్ళకైతే ఛాలెంజ్ త్రీ టు సిక్స్ మంత్స్లో ఎట్లాంటి గొడవలు వచ్చినా కానీ వాళ్ళు సిమెంట్ అదేది అంటారు సినిమాలో డైలాగ్, సున్నమను ఇసుక కలిపితే నీళ్లు కలిపితే స్ట్రాంగ్ అయిపో గట్టి పడిపోతాను అట్లా.
గట్టి బంధం, స్ట్రాంగ్.
అసలు భార్య భర్తలు విడిపోని అవసరమే లేదండి.
ఆల్టర్నేట్స్ ఉన్నాయి, రెమెడీస్, అది కరెక్ట్ టైంలో చేసుకోవాలి చక్కగా.
ఎన్నో ఉన్నాయండి, అసలు ఎన్నో ఉన్నాయండి. అసలు తాళిబొట్టు తెంచి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ కలిసి పిల్లల్ని పుట్టుకుని బ్రహ్మాండంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. డైవర్స్లు వచ్చేసి రేపు సంతకాలు, ఫైనల్ హీరింగ్, ఫైనల్ మీడియేషన్ ఉన్నవాళ్ళు మొత్తం సెట్ చేసుకుని ఉన్నవాళ్ళు. ఇంకా వన్ కేసు ఏంటంటే వెరీ ప్యాథటిక్ స్టోరీ ఏంటంటే అండి, డైవర్స్లు ఇయర్స్ టుగెదర్ ప్రొలాంగ్ అయిపోతూ ఉంటాయండి. ఇటు పెళ్లి చేసుకోరు పోరు, తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటారు. అది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కదండి. అది ఎక్కడోసారి తెగ్గొట్టుకోవాలండి. డైవర్స్ అవినా కానీ అది ఫాస్ట్గా అయిపోవాలి కదండి. ఇది ఇలా అయిపోయిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు.
అవును.
నా దగ్గరకు వచ్చి అడుగుతుండే, ఏమంటే ఇంకెంతకాలం పడుతుందండి ఏంటండి అని. అదేమంటే మా మా బాబు ఇవన్నీ నమ్మరండి అంటే, ఇవన్నీ నమ్మ నమ్మకపోవటం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది సగం.
మరి
తల్లిదండ్రులు మీరన్నా ఇనిషియేట్ చేసుకుంటే ఎక్కడన్నా ఉంటే సెన్స్ అవ్వండి ఇమ్మీడియట్గా. భార్యాభర్తల మధ్య సరిగా లేదనుకున్నప్పుడు ఇమ్మీడియట్గా ఒక ఆస్ట్రాలజర్ని కలిస్తే వాళ్ళు చూసి చేస్తూ ఉంటారు అనమాట. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్లో లైన్లో పడి మొత్తం ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అనమాట. ఇలా ఏది నీ ప్రాబ్లం ఉన్నా కానివ్వండి ఈ టైంలో పాపప్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముందుగా సెన్స్ అయ్యి ఒకసారి జ్యోతిష్యం ఆస్ట్రాలజీ అది మన కుండలిని చెక్ చేయించుకొని పరిహారాలు ఉంటే చేయించుకుంటే అంతా సెటిల్ అయిపోతుంది.
చాలా సంతోషం అండి. తులారాశి వారికి అక్టోబర్ నెలలో ఎలా ఉంటుందో తెలియజేయడంతో పాటుగా రెమెడీస్ని కూడా సూచించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.